తప్పుడు తస్మాత్ మేము పార్టీకించి, పార్టీ కార్యకర్తగా చెప్తున్నాం, మీరు పార్టీకించి జాగ్రత్త. అట్లాంటి
మా అన్ననే గెలవబోతున్నాడు. దాని విషయంలో కొందరు ఏదేదో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఆ విషయం కాకుండా ఈడ మళ్ళా టీఆర్ఎస్, మళ్ళా బీఆర్ఎస్ సర్పంచ్ మళ్ళా గెలవబోతున్నాడు.
లాల్కోట నరసింహ ఒక పట్టు పడిందంటే ఇడవడిగా. ఆయన రంగంలోకి వచ్చిండంటే వాళ్ళకి ఆల్రెడీ చాలా మంది కాంగ్రెస్ పార్టీలు చాలా మంది చెప్తారు, ఇక నరసింహ వచ్చి నరసింహ గెలుస్తాడని అంటుడు ఇక. ఎందుకు అనాలి వేరే పార్టీలుగా. ఇంకొకటి
ఆయన లొంగిపోయిండు, ఆయన సైలెంట్ అయ్యిండు, ఇది చేస్తుండు, మాకు సపోర్ట్ చేస్తుండు అనేది చాలా తప్పు. నా సంగతి మీకు తెలిసి కూడా ఈ ప్రచారం చేస్తున్నట్టే నీ దమ్ముంటే గెలువు, నా దమ్ముంటే నేను గెలుస్తా. కానీ నువ్వు మీ దమ్ముంటే నువ్వు గెలువు, నా దమ్ముంటే నేను గెలుస్తా. తప్పుడు మీద
పిల్లల్ని చాలా మంది ఖరాబ్ చేస్తున్నారు. వాళ్ళ స్వార్థం కోసం పిల్లలకు తాపి తినిపించి గొడవలకు రుద్దుతున్నారు. అలాంటి వాళ్ళు వస్తే మన ఊరు నాశనం అవుతుంది. ఇన్ని రోజులు ఉన్న 10 సంవత్సరాలు సస్యశ్యామలంగా ఉన్న ఊరును నాశనం చేసుకున్న వాళ్ళం అవుతాము. ఈసారి ఖచ్చితంగా మళ్ళీ డాడీని గెలిపించుకోవాలి అనే ఆలోచనలో ఉన్నారు యువత.
అభివృద్ధితో కూడుకున్న వారసత్వాన్ని తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నారు.
ఎస్, అభివృద్ధితో కూడుకున్న వారసత్వాన్ని తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నాము. ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తాము.
మేము ఉద్యమకారులమని వేరే వేరే వాళ్ళు ఎవరో ఇప్పుడు వస్తున్నారంట. అసలు జేఏసీ కన్వీనర్ గా నేనుండి మహబూబ్ నగర్
welcome to సత్యనేత్రం, సత్యాన్ని మాత్రమే చూపించే నేత్రం. ఆ చరికొండ గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి లాల్కోట్ నరసింహ గారి కోరిక మేరకు వారి ప్రచార వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజలకు మరిన్ని హామీలు, వారు చేసే అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళు చెప్తా అంటున్నారు. అభివృద్ధి కార్యక్రమాలు ఏమేం చేస్తారు, వారు చేసే ఈ ప్రచారంలో వాళ్ళకి ఎదురవుతున్న సమస్యలు ఏంటివి, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే నరసింహ గారు.
నమస్తే, నమస్తే.
ఎట్లుంది ప్రచారం, బాగుందా?
ప్రచారం మంచిగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది. ప్రచారం కానీ అంత మంచిగానే తిరుగుతున్నాం, మంచిగానే ఉంది. పబ్లిక్ కూడా మంచిగానే నన్ను ఒప్పుకొని బ్యాటు గుర్తు మళ్ళీ కూడా నిలబడమని కూడా చెప్పారు వాళ్ళు.
మీకు వరుసగా మూడు సార్లు బ్యాట్ గుర్తే వచ్చింది.
మూడు సార్లు బ్యాటు గుర్తు వచ్చింది.
రెండు సార్లు గెలిచింది, మరి మూడోసారి గెలవబోతురా?
మూడు, ఇప్పుడు కూడా గెలుస్తున్నా మంచిగా.
మళ్ళా?
మళ్ళా కూడా.
ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
ప్రజల సంబంధం మంచిగా ఉంది, మంచిగా చెప్తున్నారు. కానీ అందులో ఒకటి దిష్టి వరుస ఒకటి వేరే ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. అది కూడా నాకు ఎమ్మడే చెప్తున్నారు వాళ్ళు. అయితే నేను బెండయ్య మంచిని కాను. నేను బెండయ్య మంచిని కాను. ఈ ప్రభుత్వం వచ్చినాక, పార్టీకి వచ్చినాక మంచి మంచి వచ్చి ఇది చేసినా కానీ, అరే పార్టీది ఒక ముక్క పెట్టినాను, పార్టీని పెంచుతా కానీ నీది నేను నీళ్ళు పోయకపోతే పార్టీ చచ్చిపోతుంది. నేను ఒక్క ముక్కకు నీళ్ళు పోయకపోతే పార్టీ చచ్చిపోతుంది. నేను టిఆర్ఎస్ పార్టీకి నేను ఫస్ట్ సర్పంచ్ అయింది. మన కల్వకుర్తి తాలూకా ఫస్ట్. అయితే ఇప్పుడు ఈ కసిరెడ్డి నారాయణ రెడ్డి ఇండిపెండెంట్ నిలబడ్డాడు. నిలబడితే నాకు డబ్బులు పంపించాడు ఆయన.
తోటి పంపిస్తే నేనేం చెప్పిన వాళ్ళకు, నేను ఇప్పుడే ఫస్ట్ సర్పంచ్ అయినా, టిఆర్ఎస్ పార్టీ తెలంగాణ వచ్చింది. నేను ఇండ్లకెళ్ళి పక్క జరిగితే ఈ ఒక చెట్టును పెట్టుకున్నాడు, మొక్కను పెంచుకున్నట్టు వీళ్ళంతా ఇదవుతుంది, నాకు వద్దని డబ్బులు కూడా వాళ్ళు తెచ్చిన అనుచరులతో కూడా డబ్బులు నాకు వద్దు, నేను సరే మీరు తీసుకపోరు అని చెప్పి నేను డబ్బులు కూడా ఇంకా పంపడం జరిగింది నాకు. అదే విధంగా ఇప్పుడు ఎవరెవరు తీసుకుంటారు, ఎక్కడెక్కడ ఎమ్మెల్యే దగ్గర తీసుకొని ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకోవడం కూడా జరిగింది. మళ్ళా కసిరెడ్డి నారాయణ రెడ్డి కూడా టిఆర్ఎస్ పార్టీలోకి వచ్చి పోతాను మాకు చెప్పడం కూడా జరిగింది. కరెక్ట్ నరసింహ అని చెప్పడం కూడా జరిగింది. అసవంటోని ఈడు ఎవడో ఓటుకు ఉండి నా పేరు బదనాం చేసుకొని తప్పది. నేను ఎప్పుడే కానీ
మీ పైన తప్పుడు ప్రచారం జరుగుతుందా?
తప్పుడు ప్రచారం. అంటే నేను ఎవడో ఉండి ఆయన లొంగిపోయిండు, ఆయన సైలెంట్ అయ్యిండు, ఇది చేస్తుండు, మాకు సపోర్ట్ చేస్తుండు అనేది చాలా తప్పు. నా సంగతి మీకు తెలిసి కూడా ఈ ప్రచారం చేస్తున్నా అంటే నీ దమ్ముంటే గెలువు, నా దమ్ముంటే నేను గెలుస్తా. కానీ నువ్వు ఇది, మీ దమ్ముంటే నువ్వు గెలువు, నా దమ్ముంటే నేను గెలుస్తా. తప్పుడు మీద ఒక్కొక్క మనిషి మీద తప్పుడు ప్రచారం చేసుకో పద్ధతి కాదు.
ఏ విధమైన ప్రచారం జరుగుతుంది?
ఇంకా అదే నేను అంటే సైలెంట్ అయినట్ట.
ఓకే. మరి మీ ఊపు మాత్రం బాగానే కనిపిస్తుంది కదా మరి?
ఆడు ఎవడో చెప్పుకుంటే అది పద్ధతి కదా అది. నీ అయ్య పేరు చెప్పుకో, నీ తాత పేరు చెప్పుకో, నీ ముత్తాత పేరు చెప్పుకో. నేను సైలెంట్ గా అయినా అనేది చెప్పుకోవద్దు కదా అది. అది పద్ధతి కదా. అట్లా చేస్తే అది ఎప్పుడు నేను సైలెంట్, పబ్లిక్ సరికొండ ప్రజలు నాకు మస్తు దండు కట్టి మంచిగా తిరుగుతున్నారు కాబట్టి ఇటు ప్రజలు డివైడ్ చేస్తారు, అది తప్పు. ప్రజలారా, మీ ఎమ్మడే ఉంటా, మీ ఇంటి ఎమ్మడే ఉంటా, మీ కడప ఎమ్మడే ఉంటా, మీ ఇంటనే ఉంటా. ఇక్కడ ఎక్కడైనా కానీ నేను ఊరు ఇడిచి పోతును గాను, నాకు పట్నం వాళ్ళు ఇల్లు లేవు. నేను ఉంటే కానీ చెక్ చేసుకోరి. నేను మీ ఎమ్మడే 24 గంటలు మీ ఇంట్లోనే ఉంటా. ఈ మా ఇంటికాడ ఉండి నువ్వు ఏడికి పిలిస్తే ఆడికి వస్తా. ఇటువంటి మనిషిని ఆడు డివైడ్ చేసుకో అని తప్పు. నీ ప్రచారం నువ్వు చేసుకో, నా ప్రచారంలో వచ్చి నేను డివైడ్ అవుతున్నా. ఎట్లా అనుకున్నావు? ఈ ప్రజలు ఇప్పుడు ఏమనుకుంటారు? అరే అది తప్పు, నీది చేసే తప్పు తక్కువ చేసుకో. నీ ప్రచారం నేను గెలుస్తాను దిమ్మ పెట్టుకొని చెయ్యి. నా పేరు ఏడ వెళ్ళింది అనుకో, మా వాళ్ళు ఇట్లా నేను సైలెంట్ అయినా అని ఏడైనా వెళ్తే ఏడికెళ్ళి భద్రంగా జాగ్రత్త ఉండు. మరి నేను అసలే రెండు సార్లు సర్పంచ్.
మీరు 10 ఏళ్ళు చరికొండ గ్రామానికి అద్భుతమైన సేవలు అందించిర్రు. ప్రజలు మీ ఎమ్మటి ఉన్నారు, ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారు. మీరు చేసిన సేవలు నిజమైతే ప్రజలే ఆదరిస్తారు. ఓకే, ఇప్పుడు అలాంటి ఆరోపణలు చాలా సహజం అండి. పని చేసే వాళ్ళకు, సేవ చేసే వాళ్ళకు ఆటోమేటిక్ వస్తాయి. కానీ ఇప్పుడు చాలా మందికి మేము అడుగుతున్న క్రమంలో చరికొండ గ్రామంలో ఇప్పుడు అధికారంలో పార్టీ లేదు కదా, సర్పంచ్ అయితే ఏ విధంగా నిధులు తీసుకొస్తారు, ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు అని అడుగుతారు. ఈ సమాధానానికి ఏం చెప్తారు మీరు?
చెప్తా. ఈ సమాధానానికి ఆయన పార్టీ ఉండొచ్చు, కథ ఉండొచ్చు. నాకు ఎమ్మెల్సీ ఉండు.
ఓకే. ఓకే.
నవీన్ రెడ్డి.
ఓకే.
ఈ సబితా ఇంద్రారెడ్డి ఉంది.
ఓకే.
హరీష్ రావు డైరెక్ట్ నా ఇంటికి వస్తాడు.
ఓకే.
నేను ఇట్లా నాకు ఫోన్ చేస్తాను, నేను ఆయనకు ఫోన్ చేస్తా.
ఓకే.
నీ ఏదన్నా సరే నా ఊరు దిద్దుకోవాలంటే నాకు వాళ్ళు హరీష్ రావు నాకుండి నేను పోయినా. పోయినాక నువ్వు గెలిచిపో నరసింహ, నువ్వు గెలిచి నీకు
ప్రజలను మీరు అభ్యర్థించేది కానీ రిక్వెస్ట్ చేసేది కానీ ఏం చేస్తారు?
చరికొండ ప్రజలకు నా సంగతి తెలుసు.
ఓకే.
ఆ?
ఓకే.
నేను నా మీద తప్పుడు ప్రచారం చేస్తున్నా నాకు చెప్తురు.
ఓకే.
చెప్తున్నారు ప్రజలారా, మీకు నమస్కారం చేసి చెప్తున్నాను. నేను ఎప్పుడు మాట తప్పిన మనిషిని కాను.
ఓకే.
ఒక మాట ఇస్తే ఒకటి నా దాని మీద మాట అంటే ఏంటంటే ఒక పానం మాట అట్లా ఒకటి మాట ఇస్తుంది. వాళ్ళు తప్పుడు ప్రచారాన్ని మీరు నమ్మకురి.
ఓకే.
ఇప్పుడు వేరే ఇంకోరు ఎవరు నిలబడితే ఇది నమ్ముదురు జనాలు. అట్లా డివైడ్ కొట్టేది వాళ్ళు చేస్తారు కానీ మీరు నమ్మకురి.
ఓకే.
మిమ్మల్ని నేను నమ్ముకుంటా, నన్ను మీరు నమ్మురి. నా పద్ధతి మీకు తెలిసే కదా, మాట అంటే మాటే ఉంటా, మాట తప్పిన మనిషిని కాను మీరు అని నేను మా ప్రజలను మొత్తం కోరుకుంటున్నా.
ఓకే. ఓకే. ఓకే, ఇది చరికొండ గ్రామ ప్రజలారా, లాల్కోట నరసింహ గారు నా పైన తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు, నా పైన తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, నేను సైలెంట్ అయినా అని చెప్పేసి కార్యకర్తలను తప్పుడు దోవ పట్టిస్తున్నారు. ఇవేమి నమ్మొద్దని చెప్పేసి వారి కోరిక మేరకు ఇక్కడ పిలిపించి సందేశం ఇవ్వడం జరుగుతుంది. ఎవరి ప్రచారాలు వాళ్ళు సజావుగా చేసుకుంటే గెలుపు ఓటమిలు అనేటివి ప్రజలు నిర్ణయిస్తారు. ఇవి గమనించుకొని ప్రచారాలు చేయవలసిందిగా మా సత్యనేత్రం ద్వారా కూడా మేము కోరుతున్నాం. ఈ తెలంగాణ ఉద్యమకారులు లాల్కోట జంగయ్య గారితో మనం ఉన్నాం. వారి ఉద్యమ నేపథ్యం ఏంది, ఇప్పుడు ప్రచారంలో భాగంగా ప్రజల నుంచి వస్తున్న స్పందన ఏంది, ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి జంగయ్య గారు, ఎట్లుంది ప్రజల స్పందన?
చాలా బాగుంది. మేము ఇక్కడ పార్టీ పెట్టిన సంది కూడా ఇక్కడ ఫస్ట్ ఉద్యమం చేసినాము.
ఓకే. ఓకే.
ఉద్యమం చేసిన తర్వాత కూడా హరీష్ రావుతో చాలా గొప్పగా ప్రోగ్రామ్ చేయడం జరిగింది.
ఓకే.
అప్పటి నుంచి కూడా మాకు టిఆర్ఎస్ అంటే ఈ ఊర్లో చాలా బ్రహ్మాండంగా అతుక్కపోయింది ఇట్లా.
ఓకే. ఓకే.
అతుక్కపోయింది. మొదటిసారిగా సర్పంచ్ గెలవడం జరిగింది. నెక్స్ట్ మళ్ళా కంటిన్యూగా సర్పంచ్ గెలవడం జరిగింది.
ఓకే.
అదే విధంగా మళ్ళా మూడోసారి కూడా ఇక్కడ భారీ మెజారిటీతో కూడా గెలవబోతున్నాం.
ఓకే.
మా అన్ననే గెలవబోతున్నాడు.
ఓకే. ఓకే.
దాని విషయంలో కొందరు ఏదేదో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు.
ఓకే.
ఆ విషయం కాకుండా ఈడ మళ్ళా టిఆర్ఎస్, మళ్ళా బిఆర్ఎస్ సర్పంచ్ మళ్ళా గెలవబోతున్నాడు.
ఓకే. ఓకే. ఓకే.
ఇది మాత్రం ఉద్యమం పార్టీ కాబట్టికే, ఉద్యమకారులం కాబట్టికనే మేము ఆనాడు నుంచి ఇప్పటిదాకా ఏం చేసింది అనేది జనాలకు తెలుసు.
ఓకే.
పార్టీ పెట్టింది తెలుసు.
ఓకే.
ఏమేమి ఉద్యమం చేసింది తెలుసు.
ఓకే.
మేము చెప్పుకుంటే గొప్పలం కావు.
ఓకే.
ప్రతి ఒక్క కార్యకర్తకు తెలుసు. ప్రతి ఒక్క ఉద్యమకారులు నాతో పాటు చాలా మంది ఉర్రు ఈడ.
ఓకే.
చేసిన వాళ్ళు చాలా చాలా మంది ఉర్రు.
ఓకే.
అది మాకు ఇక్కడ జరుగుతున్న స్పందన చాలా బాగుంది.
ఓకే, ఇప్పుడు 100% గెలుస్తారు, మళ్ళా మూడోసారి మేమే అధికారం వస్తుందని మీ నోట్లో నుంచి వస్తుందా, ప్రజల స్పందన?
మా నోట్లే కాదు, ప్రజల నోటి నుంచి వస్తుంది.
ఓకే.
ప్రజలు, ఇది కోర్టు, ఇది ప్రజా కోర్టు ఇది.
ఓకే.
ప్రజా కోర్టులకెళ్ళి వస్తుంది ఇది.
ఓకే.
చాలా స్పందన మంచిగా ఉంది.
ఓకే.
కొందరు మంది అనుకుండొచ్చు, కానీ అది కాదు. చూస్తాం కదా, త్వరలో చూస్తారు కదా.
ఓకే.
మా ప్రజలు, మా ఇంకా మా ఊరు ఓటర్లు చాలా వరకు మాకు స్పందన బాగుంది.
నమస్తే అండి.
నమస్తే అండి.
ఎట్లా జరుగుతుంది మీ ప్రచారం?
మా ప్రచారం చాలా బాగా జరుగుతుంది.
ఓకే, ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
ప్రజల స్పందన చాలా బాగుంది.
ఓకే.
అందరూ ప్రజలు మళ్ళీ ఇంతకుముందు జరిగిన డెవలప్మెంట్ ని మళ్ళీ ఇంకోసారి కోరుకుంటున్నారు.
ఓకే.
ఇంతకుముందు చేసిన పనులన్నీ ఒకసారి వాళ్ళ దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఇంకోసారి నరసింహగౌడ్ వస్తే ఇంకా చాలా చేస్తాడు, వాళ్ళకి ఇంకా ఉన్న సమస్యలు ఇంకా తీరుస్తాడనే ఉద్దేశంతో చాలా బ్రహ్మరథం పడుతున్నారు.
ఓకే. ఓకే. ప్రత్యర్థులు అక్కడ ఇద్దరు యువకులు ఉన్నారు. మీ నాన్నగారు మాత్రం గత 10 ఏళ్ల నుంచి సర్పంచ్గా ఉన్నారు. మీరు మీ సైడ్ యువత ఎక్కువ కనిపిస్తలేదు అని ఒక ఆరోపణ. యువతకు కానీ చరికొండ గ్రామ ప్రజలకు కానీ మీ తరపున ఏమి రిక్వెస్ట్ చేస్తున్నారు?
మా సైడ్ యువత లేదనేది అబద్ధం.
ఓకే.
మా సైడ్ ఉన్న యువత అందరూ ఒక పొజిషన్ లో ఉన్నారు.
ఓకే.
వాళ్ళకు జాబులు చేసుకుంటూ, ఒక కాలేజీకి వెళ్ళుకుంటూ అందరూ ఒక పొజిషన్ లో ఉన్నారు.
ఓకే. ఓకే.
అందరిలాగా చిల్లర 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 పనులు చేసుకుంటూ గొడవలకు పోకుంటూ లేరు.
ఓకే.
వాళ్ళ భవిష్యత్తు మాకు ముఖ్యం కాబట్టి వాళ్ళని మేము అనవసరంగా విషయాలకు మేము ఇన్వాల్వ్ చేయము.
ఓకే. ఓకే. ఓకే.
అందుకని వాళ్ళు మా ఉన్న యువత మొత్తం హైదరాబాద్ లో వాళ్ళ జాబులు, వాళ్ళ పొజిషన్స్ అందులో ఉన్నారు.
ఓకే. ఓకే.
మా ఎమ్మటి యువత లేదనేది వాళ్ళ భ్రమ.
ఓకే, యువతకు, చరికొండ గ్రామ యువతకి కానీ ఓటర్లకు కానీ ఏ విధంగా రిక్వెస్ట్ చేస్తారు మీరు?
చరికొండ గ్రామ యువతకు కానీ ఓటర్లకు కానీ నేను చేసే విజ్ఞప్తి ఒకటే.
ఓకే.
ఇంతకుముందు చేసిన అభివృద్ధిని చూడండి.
ఓకే.
ఇప్పుడు దాన్ని చూసి ఓటేయాలి ఎవరైనా.
ఓకే.
యువతకు ఒకటే.
ఓకే.
ఇంతకుముందు ఇద్దరు ముగ్గురు నాకు ఫోన్ చేసి ఒకటే మాట అన్నారు.
ఓకే.
మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు.
ఓకే.
అన్న, ఈసారి డాడీ రావాలి, ఊరు మొత్తం ఖరాబ్ అవుతున్నది, పిల్లల్ని చాలా మంది ఖరాబ్ చేస్తున్నారు, వాళ్ళ స్వార్థం కోసం పిల్లలకు తాపి తినిపించి గొడవలకు రుద్దుతున్నారు.
ఓకే. ఓకే. ఓకే.
అలాంటి వాళ్ళు వస్తే మన ఊరు నాశనం అవుతుంది.
ఓకే.
ఇన్ని రోజులు ఉన్న 10 సంవత్సరాలు సస్యశ్యామలంగా ఉన్న ఊరును నాశనం చేసుకున్న వాళ్ళం అవుతాము.
ఓకే.
ఈసారి ఖచ్చితంగా మళ్ళీ డాడీని గెలిపించుకోవాలి అనే ఆలోచనలో ఉన్నారు యువత.
ఓకే. రాజకీయ వారసత్వాన్ని మీరు కొనసాగించబోతున్నారా చరికొండ గ్రామ పంచాయతీలో?
మా నాన్నగారు 10 సంవత్సరాలు చేసిన అభివృద్ధిని కంటిన్యూగా ముందుకు, అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తాము.
ఓకే.
ఒకవేళ ప్రజలు ఆకాంక్షిస్తే వారసత్వంగా రావడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము.
అభివృద్ధితో కూడుకున్న వారసత్వాన్ని తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నారు.
ఎస్, అభివృద్ధితో కూడుకున్న వారసత్వాన్ని తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నాము.
ఓకే.
ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తాము.
ఓకే. ఓకే, రైట్. నమస్తే అండి.
నమస్కారం.
మీ ప్రచార అనుభవాలు ఎట్లా ఉన్నాయి?
చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు.
ఓకే.
అడుగడుగున ప్రజానికం మొత్తం అయితే చాలా మా అధికారం అంటే సర్పంచ్ గెలవాలని చాలా ఆతృతగా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే గత 2 సంవత్సరాలలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఏ విధంగా పరిపాలిస్తున్నదో కండ్లకు కనిపించే విధంగా ప్రభుత్వం చేస్తుంది కాబట్టి ఇప్పుడు ప్రజలైతే టిఆర్ఎస్ పార్టీ వస్తే మేము బతకగలుగుతాం అన్నట్టుగా వేచి చూస్తున్నారు.
ఓకే. ఓకే. ఓకే.
కాబట్టి మేమైతే మాకు చాలా బ్రహ్మాండంగా గట్టి నమ్మకం ఉంది, ఖచ్చితంగా ప్రజలు మమ్మల్ని గెలిపిస్తారని మేమైతే అనుకుంటున్నాం.
ఓకే, ఇంత చిన్న వయసులో రాజకీయాల్లోకి వచ్చారు, మీ రాజకీయ అనుభవాలు కానీ యువతకి ఇచ్చే సందేశం కానీ ఏది?
రాజకీయం అనేది ప్యాషన్ కాదు, రాజకీయం అనేది ప్రజా సేవ కోసం రావాలి. కాబట్టి నాకు ఇంత చిన్న వయసులో బీఆర్ఎస్ పార్టీ అవకాశం ఇచ్చింది కాబట్టి దాన్ని 100% నేను నిలదొక్కుంటాను. ప్రజా సేవ కోసం నేను ప్రతాపిస్తూ నిత్యం ప్రజల కోసం పనిచేస్తాను. ఇప్పుడు మా పార్టీ వాళ్ళ వార్డ్ నెంబర్ గా అవకాశం ఇచ్చినారు. వార్డ్ నెంబర్ ఈసారి గెలుస్తా కంపల్సరీ. గెలవకపోయినా గానీ చరికొండ అభివృద్ధిలో పక్క నేను భాగస్వామ్యం అవుతాను.
చరికొండలో ఒక సేవకునిగా మిగిలిపోతా అంటారు.
100%. ఎందుకంటే నేను ఏదో గెలవాలని, నేను ఏదో పదవి రావాలని నేను ఇక్కడ పోటీ చేయలేదు. ఖచ్చితంగా ప్రజల కోసం పనిచేయడం కోసం నేను పోటీ చేస్తున్నాను. గత 10 సంవత్సరాల నుంచి కూడా ఇదే గులాబీ జెండా పట్టుకుని ఉన్నాను. పదవుల కోసం ఈ రోజు ఏదో వచ్చి పోటీ చేయడానికి నేను రాలేదు.
ఓకే నరేష్ గారు, ఆల్ the best. మీరు అనుకున్న విజయాలన్నీ సాధిస్తారని కోరుకుంటున్నాము.
Thank you.
నమస్తే అండి.
ఏం పేరు?
కృష్ణయ్య, గడ్డం కృష్ణయ్య సార్.
ఓకే, బీఆర్ఎస్ తరపు నుంచి ఏ వార్డు నుంచి నిలబడుతున్నారు మీరు?
మూడో వార్డు నుంచి సార్.
మూడో వార్డు నుంచి. ఓకే, రీసెంట్ గా మీ వార్డులో ఒక ప్రాబ్లం ఉందని చెప్పారు, దానిపైన మీ స్పందన ఏంది?
మా స్పందన ఏంటంటే గవర్నమెంట్ పోయి 2 సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు.
ఓకే.
టిఆర్ఎస్ గవర్నమెంట్ పోయి.
ఓకే.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది.
అవును.
ఎలక్షన్ల ముందల మీరు అవన్నీ ఫోటోలు పెట్టి చెరువు కాలువ ఆయకట్టు కింద ఉన్న కాలువకు ఫోటోలు పెట్టి ఓటర్లను మభ్య పెట్టనీకి మీరు ఇది చేయడం కరెక్ట్ కాదు కదా.
ఓకే. ఓకే.
నేను ఒకటే సింపుల్ గా చరికొండ గ్రామ ప్రజలకు చెప్పేది ఒకటే, ఇప్పుడు అర్థమైపోయింది చరికొండ గ్రామంలో లాలికోట నరసింహ ఎంత నికార్సైన వ్యక్తి అనేది అందరు గుర్తు.
ఓకే.
ఎంత ఎట్లా అంటే చాలా సిన్సియర్ మనిషి.
ఓకే.
ఆయన ఒక పట్టు పడిందంటే ఇడవాడు అని చాలాసార్లు చెప్పినాం.
ఓకే.
సో అట్లనే ఇప్పుడు ఆయన ఎవరో ఏదో అన్నారు, కన్విన్స్ అయిపోయిండు, మేము లొంగిపోయిన అన్నీ ఒట్టి డూపులు అవి. అది ఏందో గెలవనికి జిమ్మికులు వాళ్ళు చేసే జిమ్మికులు. కానీ లాల్కూరు నరసింహ ఒక పట్టు పడిందంటే ఇడవడిగా.
ఓకే. ఓకే.
ఆయన రంగంలోకి వచ్చిండంటే ఇక వాళ్ళకి ఆల్రెడీ చాలా మందికి కాంగ్రెస్ పార్టీలు చాలా మంది చెప్తారు ఇక నరసింహ వచ్చి నరసింహ గెలుస్తాడని అంటుడు ఇక.
ఓకే.
ఇక ఎందుకు అరాలి వేరే పార్టీలుగా. ఇంకొకటి ఉద్యమకార గురించి క్లారిటీ, మేము కూడా అప్పుడు ఉద్యమం చేసినాం. మా జేఏసీ కన్వీనర్, మా పార్టీ అధ్యక్షుడు మొత్తం చేసిన. వాస్తవానికి రూపాయి ఆశించకుండా రూపాయలు పెట్టిన వ్యక్తి అయితే మా పార్టీ అధ్యక్షుడు.
ఓకే.
అప్పట్లో జేఏసీలు ఉన్నప్పుడు రూపాయి ఆశించకుండా రూపాయలు పెట్టినప్పుడు ఎక్కడ ఇరువేను, ఎక్కడ మాడుగులు, ఎక్కడ వెళ్దండ, కార్లు వేసుకుని ఈ టైంలో పోయేది మేము ఉద్యమానికి.
ఓకే. ఓకే.
ఆ ఖర్చు అంత ఎవరిది? మా పార్టీ అధ్యక్షుంది.
ఓకే.
ఆ విధంగా అట్లా మేము పార్టీ కోసం పనిచేసినాం. ఊరి ప్రజలందరూ తెలుసు, 2 సార్లు అట్లా గెలిపించారు, మూడోసారి కూడా గెలిపిస్తారు.
ఓకే. ఓకే.
అదే విధంగా మూడోసారి టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి సర్పంచ్ అవుతున్నాడు బీఆర్ఎస్ కించి. కంపల్సరీ భారీ మెజార్టీ తోటి. ఇంత ముందు కానీ ఏదో వచ్చింది మెజార్టీ, కానీ ఇప్పుడు భారీ మెజార్టీ తోటి గెలుస్తున్నాం. ఇవన్నీ చరికొండ ప్రజలు యూత్కి చెప్పేది ఒకటే, ఇవన్నీ మీరు అవన్నీ నమ్మకండి. దుష్ప్రచారం ఏదైనా ఉంటే నమ్మకండి. వాళ్ళ చరిత్రకు తగ్గట్టు ఏదైనా అభివృద్ధి చేసి ఉంటే అది చెప్పి చూపించి ఓటు అడగమని చెప్పండి, మీరు కూడా ఓట్లేయండి. వాళ్ళు ఇంతకుముందుకే మేము ఉన్నాం రా, జెడ్పీటీసీ ఉన్నాం, ఎంపీటీసీ ఉన్నాం, మీకు ఇది చేసినాం రా, మాకు 1000 ఓట్లని అడగమని చెప్పుర్రి. మా సర్పంచ్ బాగా చెప్తా ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చిండు కదా, నేను చేసి ట్యాంక్ కాడికి పోయి ట్యాంక్ చూపించిండు, స్కూల్ కాడికి పోయి స్కూల్ చూపించిండు, బ్రిడ్జి కాడికి పోయి బ్రిడ్జిని చూపించిండు, రోడ్డు కాడికి పోయి రోడ్డు చూపించిండు. నీదేదన్నా ఉంటే చూపించి ఓట్లు అడుగు, అంతే సింపుల్. కానీ అయిపోయింది వాళ్ళ దగ్గర టీఆర్ఎస్ పార్టీ. ఇంకో దారుణమైన మాట ఏంటంటే పార్టీకి క్యాండిడేట్ దొరకక మళ్ళీ ఆయననే వేయించిండ్రు, ఆయన ఏదో పార్టీ చచ్చిపోవద్దు అన్నట్టు వేసిండు కానీ గెలిచే ఉద్దేశం లేదు అని అన్నారంట. తప్పుడు తస్మాత్ మేము పార్టీకించి పార్టీ కార్యకర్తగా చెప్తున్నాం, మీరు పార్టీకించి జాగ్రత్త. అట్లాంటి మాటలు మీరు నోటు దాటి దాటి జాగ్రత్త. టీఆర్ఎస్ పార్టీ వ్యక్తిది కాదు, వ్యవస్థ ఇది. ఒకరు లేనంత మాత్రంలో, ఒకరిద్దరు లేనంత మాత్రంలో పార్టీ నిలబడి ఉంటది. నాలాంటి వాళ్ళు కాదు, ఇంకో ఇట్లాంటి చాలా మంది డైహార్డ్ కార్యకర్తలు ఉన్నారు ఇక్కడనే. అట్లా ఎవరి కోసమో ఒకరి కోసమో కాదు, మా లీడర్ కూడా ఎంత గట్టిగా ఉన్నాడో ఈడ లీడర్ కు కార్యకర్తలు కూడా అంతే గట్టిగా ఉన్నారు. మేము ఎవరికి లొంగటోళ్ళం కాదు, ఎవరి కోసం పనిచేసేటోళ్ళం కాదు, మా కోసం మేము పనిచేస్తాం, టీఆర్ఎస్ నిలబెడతాం. ఇక్కడ నుంచే మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి గానికి గిఫ్ట్ ఇస్తున్నాం. ఇది బాయ్.
చరికొండ గ్రామ పంచాయతీ.
చరికొండ గ్రామ పంచాయతీ ఇక్కడ నుంచి 2013లో టీఆర్ఎస్ గవర్నమెంట్ తెలంగాణ రాకముందుకే మా దగ్గర సర్పంచ్ అయ్యిండు. ఇప్పుడు కూడా ప్రభుత్వం లేదు కదా, ఇక్కడ సర్పంచ్ అవుతాడు, అక్కడ ముఖ్యమంత్రి అవుతాడు.
ఇదే క్రమంలో జేఏసీ నాయకులు, ఉద్యమ నాయకులు షాబేర్ గారు మనతో పాటు ఉన్నారు. ప్రచారంలో ప్రజల స్పందన ఎట్లా ఉంది, ఎట్లా స్పందిస్తున్నారు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి షాబేర్ గారు, ఎట్లా ఉంది స్పందన?
ఈరోజు చరికొండ గ్రామ పంచాయతీలో తెలంగాణ ఉద్యమ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, మేము తెలంగాణ ఉద్యమకారులం కాబట్టి కేసీఆర్ గారి వెంబడే అందరు నడుస్తున్నారు. 10 ఏండ్ల కేసీఆర్ గారి పాలనలో ఉద్యమ పార్టీ కాబట్టి తెలంగాణ ప్రజలు 60 ఏండ్ల గోస మొత్తం అనుభవించి ఆ తర్వాత తెలంగాణ సాధనకై కేసీఆర్ గారు ఏ విధంగా కష్టపడ్డారో మేము అలాగే జేఏసీ పెట్టి 5 ఏండ్లు చాలా కష్టపడం. జేఏసీ పెట్టినాక మేము ఉద్యమకారులమని వేరే వేరే వాళ్ళు ఎవరో ఇప్పుడు వస్తున్నారంట. అసలు జేఏసీ కన్వీనర్ గా నేనుండి మహబూబ్ నగర్ జిల్లా, ఇప్పుడు మాకు ఇప్పుడు రంగారెడ్డి జిల్లా, మహబూబ్ నగర్ జిల్లాలోనే అసలు మారుమూల గ్రామం ఈ సరికొండ గ్రామ పంచాయతీ. ఇది ఒక ఏమంటారు నక్సల్ కు సంబంధించిన ఒక ఏరియా ఉండే, అలాంటి ఏరియాలో ఒక జేఏసీ కన్వీనర్ గా ఉండి నేను ఒక మహబూబ్ నగర్ జిల్లాలో స్థాయిగా ఈ తెలంగాణ ఉద్యమాన్ని మేము అంతవరకు తీసుకెళ్ళినాక ఈవెన్ మాకు ఆ రోజు సరే కోదండరామరెడ్డి గారు జేఏసీ కన్వీనర్ ఉన్నారు, ఆయన దగ్గర కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చరికొండ గ్రామంలో ప్రతిరోజు జేసీ కార్యక్రమం పెట్టి తెలంగాణ ఉద్యమంలో చాలా చురుకుగా పాల్గొన్న ఊరు ఏదైనా ఉందంటే తెలంగాణ రాష్ట్రంలో, ఈవెన్ టోటల్ తెలంగాణ రాష్ట్రంలో ఈ చరికొండ గ్రామ పంచాయతీ. అలాంటి నికార్సైన ఉద్యమకారులు మేము. అలాంటి ఉద్యమం సమయంలో నాకు హైదరాబాద్ లో నేను మంచి ఒక జాబ్ చేసుకునే వ్యక్తిని. ఈ తెలంగాణ ఉద్యమంలో ఈ అమరులైన మన అమరులను చూసి నా హృదయం కలిచివేసి నాకు ఆ తెలంగాణ చరిత్ర తెలుసుకున్నాక నేనెందుకు నాకు లేకున్నా సరే కానీ మన రాష్ట్ర సాధన నాకు ముఖ్యమనే ఉద్దేశంతో నేను ఊరికి రావడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో చాలా చాలా చురుకుగా పాల్గొని చాలా కష్టపడి ఉద్యమం చాలా పకడ్బందీగా సాగించి రాష్ట్ర వ్యాప్తంగా మా క్లిప్స్ ఉంటాయి, రాష్ట్ర వ్యాప్తంగా చరికొండ గ్రామ పంచాయతీ అనేది తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించింది. అలాంటి ఉద్యమ పార్టీ ఆ ఉద్యమం చేసిన తర్వాత మేము టిఆర్ఎస్ పార్టీలోకి రావడం జరిగింది. టిఆర్ఎస్ పార్టీలోకి వచ్చినాక 2 సార్లు కూడా మా సర్పంచ్ తెలంగాణ రాష్ట్రం 2014లో వస్తే 2013లోనే మా సర్పంచ్ గెలిపించుకున్నాం మేము పార్టీ పెట్టి. మేము పార్టీ స్థాపించింది 2009లో, మేము ఉద్యమం చేసింది 2007-6 నుంచి. ఉద్యమం చేసినాక 2013లో సర్పంచ్ గెలుచుకోవడం జరిగింది. 2 సార్లు మా గ్రామ పంచాయతీకి టిఆర్ఎస్ పార్టీకి నుంచి మా సర్పంచ్ గారు లాలికోట నరసింహగౌడ్ గారు ఉన్నారు. 2 టర్ములలో తెలంగాణ రాష్ట్రం మా అదృష్టం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం ఆయన వచ్చినాక గవర్నమెంట్ వేరే ఉండే, గవర్నమెంట్ వేరే ఉన్నా కూడా చరికొండ గ్రామ పంచాయతీ గురించి చాలా కష్టపడి భారీగా నిధులు తెచ్చి గవర్నమెంట్ అపోజిట్ గవర్నమెంట్ లో ఉండి కూడా చాలా కొట్లాడిండు. తర్వాత అదృష్టం కలిసి వచ్చింది, తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. మన గౌరవనీయులు మన బాపు గారు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు కావడం మా అదృష్టం అది. అలాంటి టైంలో మా చరికొండ గ్రామ పంచాయతీకి ఈ 10 ఏళ్లలో కేసీఆర్ గారు చేసిన 2 టర్మ్లలో దాదాపుగా ఒక 20 నుంచి 30 కోట్ల నిధులు తెచ్చి మా గ్రామాన్ని అభివృద్ధి చేసినాం. ఇప్పుడు మూడోసారిగా ఈ మధ్యనే.
ఓకేనా, ఇప్పుడు నేను మీ తెలంగాణ ఉద్యమం, మీ 10 ఏళ్ల పాలన, మీ అభివృద్ధి ఈ రోజు మిమ్మల్ని గెలిపిస్తుందని ఎంతవరకు విశ్వసిస్తారు మీరు?
చాలా ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం. ఒకవేళ ఈ 2 ఇయర్స్ బ్యాక్ ఒకవేళ సర్పంచ్ ఎలక్షన్స్ జరుగునుంటేనేమో ప్రజలకు అప్పుడు అర్థమయ్యేది. కానీ ఈ 2 సంవత్సరాలలో కేసీఆర్ గారి పాలనలో ఎలా ఉంది రాష్ట్రం, ఇప్పుడు ప్రతి ఊర్లో, ఇప్పుడు మా ఊర్లో ఒక నిధులు రాక ఒక రైతు బంధు కాలేదు, పెన్షన్ మీద 6 గ్యారంటీ ఫెయిల్, ప్రతి దాంట్లో ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ మొత్తం ఫెయిల్ అయిపోయింది, ప్రతి దాంట్లో ఫెయిల్ అయిపోయింది. రైతులను ముంచిండు, స్త్రీలను ముంచిండు, ఒక్క ఫ్రీ బస్సు పెట్టి మొగలకు డబల్ చార్జ్ చేసిండు.
2500 ఇస్తారని చెప్పేసి ప్రతి మహిళకు అది ఇవ్వలేదు. 6 గ్యారంటీల హామీలతోటి కళ్యాణ లక్ష్మి తోటి తులం బంగారం ఇస్తామని చెప్పి అది మోసం చేసిండు. ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ తెలంగాణ ప్రజానికాన్ని మొత్తాన్ని మోసం చేసింది. కాబట్టి మేము అలాగైనా కానీ మా సర్పంచ్ చేసిన పనులు ఉన్నాయి కాబట్టి ఇప్పటికి కూడా ప్రజలకు ఒకటే నమ్మకం. 2 ఏళ్ల పాలన చూసి ప్రజలంతా విస్తుపోయి ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళ మీద. ఇప్పుడు మళ్ళా అంతకుముందు గవర్నమెంట్ లేనప్పుడు మా సర్పంచ్ కొట్లాడి నిధులు తెచ్చిండు. ఈసారి కూడా ఆయన అలాంటప్పుడు ఈసారి కూడా గవర్నమెంట్ లేదు కదా, ఈసారి కూడా ఈ నరసింహగౌడ్ ఉంటేనే నిధులు కొట్లాడి నిధులు తెస్తాడని చెప్పేసి అందరు ప్రజానీకం మమ్మల్ని అనుకుంటారు. కాబట్టి మళ్ళీ ఈ ఊర్లో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని చెప్పేసి 100కు 1000% మేము హామీ ఇస్తున్నాం. మాకు ఆ నమ్మకం ఉంది, మాకు గట్టి నమ్మకం ఉంది. మా పబ్లిక్ కూడా మేము ప్రతిరోజు ప్రచారానికి వెళ్తున్నాం కదా, ప్రతి ప్రజలలో కూడా స్పందన ఏముందంటే, అయ్యా 2 ఏళ్ళు అయింది ఈ గవర్నమెంట్ వచ్చి ఏం చేస్తలేదు, అడిగేటోళ్ళు లేరు. ఇప్పుడు అవతల పార్టీ సొంత గవర్నమెంట్లు ఉన్న పార్టీలలో కూడా ఏమి అడగలేకపోతున్నారు వాళ్ళను. ఒక ఎమ్మెల్యే దగ్గరకు పోయి మాట్లాడే అంత వీలు లేదు, ఏ చేయలేదు. కానీ ఇప్పుడు మా
మన ఎమ్మెల్యేనే కలగకూడదు, పైసలు ఇస్తలేడు.
ఆల్రెడీ ఏంటంటే మన దగ్గర ఏమన్నా మా చరికొండ గ్రామ పంచాయతీలో మాత్రం అయ్యా అడిగే వాళ్ళే మీరే. ప్రతి ఒక్కరికి ప్రతి పథకానికి ఇంటికి చేరవేసింది, ప్రతి ఒక్కరికి పెన్షన్ రావడానికి, ప్రతి ఒక్కరికి ఇల్లు రావడానికి, ప్రతిదీ ప్రతి కార్యక్రమానికి మేము అంతా శ్రీకారం చుట్టాం. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ వచ్చే దాంట్లో కూడా మా గవర్నమెంట్ లేకున్నా సరే సర్పంచ్ నిధులు ఏది గవర్నమెంట్ ఇచ్చేది కాదు, సర్పంచ్ కి హక్కు ఉంటది, రాజ్యాంగ ప్రకారం హక్కు ఉంటది. సర్పంచ్ కి వచ్చే నిధులు సర్పంచ్ వాళ్ళు ఏమనుకుంటారు అంటే అపోజిట్ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, రూలింగ్ పార్టీ వాళ్ళు సర్పంచ్ గెలిస్తేనే మాకు నిధులు వస్తాయని మొత్తం ప్రజలని మభ్యపెడుతున్నారు. అలాంటిది ఏమి లేదు. సర్పంచ్ కి ఒక హక్కు ఉంటది. ఈవెన్ ఒక ముఖ్యమంత్రి సర్పంచ్ ఊర్లకు రావాలంటే సర్పంచ్ పర్మిషన్ కావాలి. అలాంటిది వాళ్ళ అధికార పార్టీ తోటి ఏం లేదు. అధికార పార్టీ ఆల్రెడీ టోటల్ తెలంగాణ రాష్ట్రంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తుంది. మా సొంటోళ్ళు అడిగేటాళ్ళు ఉంటేనే తెలంగాణ రాష్ట్రం బాగుపడుతుంది. అందుకని మేము ఉద్యమం చేసిన ఉద్యమంలో మేము ఎంత కొట్లాడినాం కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది.
మూడోసారి ముచ్చటగా చరికొండ నిలబోతుర్రు బీఆర్ఎస్ పార్టీ.
ఇది 100కు 1000% కరెక్ట్. ఖచ్చితంగా లాలికోట నరసింహ సరికొండ గ్రామ పంచాయతీలో గెలుస్తున్నాడు. పబ్లిక్ లో స్పందన అలాగుంది. ప్రజలు ఏమనుకుంటారంటే మాకు ఏ పని గాని లాల్కోట నరసింహ చేస్తారు. అవతల వాళ్ళంతా ఏంటంటే మాయా మాటలు చెప్పి మూట కట్టుకొని హైదరాబాద్ లో నివాసం అంటోళ్ళు. ఇంకొకరు వస్తున్నారంట, నేను తెలంగాణ ఉద్యమకారుని అని చెప్పేసి. తెలంగాణ ఉద్యమకారుడు నువ్వు ఏం చేసినావా? తెలంగాణ ఉద్యమకారుడు మేము ఆస్తులు, మా ఆస్తులు పోయేటట్టు కొట్లాడినా మేము పార్టీ రాకముందుకు. కనీసం నువ్వు ఒక్కనాడు కూడా తెలంగాణ ఉద్యమకారుడు అంటున్నావు కదా, తెలంగాణ ఉద్యమం చేసిన ప్రతి వ్యక్తి, ప్రతి వ్యక్తి కేసీఆర్ వెంబడి ఉన్నారు. ఉద్యమకారుడు. నువ్వు దొంగ, నువ్వు అవకాశవాదివి, అవకాశాన్ని వాడుకుంటున్నావు. అవకాశం, నేను ఉద్యమకారుని ఉద్యమకారుని చెప్పేసి నువ్వేం లాస్ అయినావు? నా జీవితం మొత్తం కోల్పోయినా నేను ఉద్యమంలో, నా భవిష్యత్తు మొత్తం కోల్పోయినా, నా సర్వం లాస్ అయింది తెలుసా? నేను ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా నేను ఉద్యమంలో, నా సర్వం లాస్ అయినా. ఇట్లాంటి దొంగలు వస్తున్నారు. మొత్తం మీరు పబ్లిక్, చరికొండ పబ్లిక్ లారా మీరు ఆలోచన చేయండి ప్రజలారా. ఉద్యమకారుని ఉద్యమకారుని అని దొంగ మాటలు చెప్పి మీరందరూ దొంగ మాట వినకండి. నేను ఉద్యమకారుని అని చెప్పుకుంటున్నాడు, వారి భవిష్యత్తు వారికే ఉంది. కానీ మేము ఉద్యమం చేసిన వాళ్ళు, నిజమైన నికార్సైన కార్యకర్తలు మేము ఇక్కడే ఉన్నాం. ఉద్యమం చేసిన వాళ్ళం ప్రతిసారి ఉద్యమం చేసిన సరికొండ గ్రామంలో ఉద్యమం చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు టిఆర్ఎస్ ఎమ్మడి ఉన్నారు. కానీ దొంగలు మాత్రమే పక్కకి వెళ్ళారు. మళ్ళా దొంగలు వచ్చి మేము ఉద్యమకారులం అంటున్నారు. వాళ్ళ మాటలు నమ్మకండి. ఉద్యమకారులు ఎవరో, ఉద్యమంలో ఎలా పాల్గొన్నారో మహబూబ్ నగర్ జిల్లా లెవెల్లో ఉంది, తెలంగాణ రాష్ట్ర లెవెల్లో ఉంది ఉద్యమకారుల లిస్టు. నేను ఉద్యమకారుని అని చెప్పి అబద్ధాలు చెప్పి మీరు మభ్య పెడదాలనుకుంటున్నారు. మీరు అలాంటి మాటలు నమ్మకండి. చరికొండ ప్రజల కనీసం మీరు ఖచ్చితంగా ఆలోచన చేయండి. అభివృద్ధి, చరికొండ గ్రామాన్ని అభివృద్ధి ఎవరు చేస్తారో ఆలోచన చేసి ఓటేయమని చెప్తున్నాం. మేము అభివృద్ధి చేస్తామని చెప్పేసి మేము ఖచ్చితంగా చెప్తున్నాం. మా వల్లనే సాధ్యమవుతుందని కూడా చెప్తున్నాం. కాబట్టి మీరందరూ ఆలోచన చేసి ఓటేయాలని చరికొండ ప్రజలు మేము కోరుకుంటున్నాం.
ఇది ప్రజలారా, చరికొండ గ్రామ పంచాయతీ లాల్కోట్ నరసింహ గారి వర్గం కానీ, సర్పంచ్ అభ్యర్థి లాల్కోట్ నరసింహ గారు కానీ చెప్తున్న విషయాలు ఇవన్నీ. మీరు కూడా ఎలాంటి మీ ప్రచారాలు కానీ, మీరు ప్రజలకు చేసే సేవలు కానీ, మీరు ఇచ్చే హామీలు కానీ మా సత్యనేత్రం ద్వారా తెలియజేయాలనుకుంటే మమ్మల్ని కన్సల్ట్ అవ్వండి. కాంట్రవర్సీలు కాకుండా మీకున్న ఉద్దేశాన్ని మాత్రమే ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేయండి. బురద జల్లే ప్రయత్నాలు చేయకండి. టాఫీగా ప్రచారాలు చేసుకోండి.